నెల్లూరు నగరంలోని నిఫ్టో ఫ్యాక్టరీలో శ్రీనివాస కళ్యాణంను ఈ నెల 20వ తేదీ నుండి 3 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు శ్రీనివాస కళ్యాణ ఆహ్వాన కమిటీ చెక్క సాయి సునీల్ తెలిపారు. నెల్లూరు నగరంలోని శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 6 పర్యాయాలు అత్యంత వైభవంగా శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించామన్నారు. ఈసారి 7వసారి దీనిని మరింత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నామని అన్నారు. శ్రీనివాస కళ్యాణానికి రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేకపోయినా సీనియర్ నేతగా ఉన్న తాటి వెంకటేశ్వర్లు గోవిందమాల వేసి ఉంటే ఆయనను అరెస్ట్ చేసి తీసుకువెళ్లారన్నారు. శ్రీనివాసుడి కృపతో ఈ ఏడాది తిరిగి కళ్యాణ మహోత్సవాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం స్థానిక కార్పొరేటర్ చెక్క అహల్య మాట్లాడుతూ శ్రీనివాస కళ్యాణ మహోత్సవానికి నిప్పో ఫ్యాక్టరీ ఆవరణను ఇచ్చిన యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
నమస్కారం. 2017 నుంచి 28వ డివిజన్లో మేము ఆ దేవదేవుడు శ్రీనివాసుడు కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ రాజకీయ పార్టీలకు అతీతంగా అందరం కలిసిమెలిసి చేసుకుంటున్న కార్యక్రమం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ నెల 20వ తేదీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవం ఉదయం 5:30కి సుప్రభాత సేవతో నిప్పో ప్రాంగణంలో, అంటే నిప్పో ఫ్యాక్టరీలో ఈ కార్యక్రమాన్ని చేయడానికి తలపెట్టాం. 20వ తేదీ ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై తర్వాత తోమాల అర్చన, అంటే గురువారం, శుక్రవారం, శనివారం తిరుమలలో ఏ ఏ కార్యక్రమాలు స్వామివారికి జరుగుతాయో ఆ కార్యక్రమాలు అన్నీ మన నిప్పో ఫ్యాక్టరీ ప్రాంగణంలో జరపతలపెట్టాం. ఇది గతంలో మేము ఎప్పుడూ చేయలేదు. కొత్తగా స్వామివారి టెంపుల్ కట్టి ఆ టెంపుల్లో స్వామివారిని ప్రతిష్ఠించి ఈ కార్యక్రమాన్ని చేయాలన్న ఒక సంకల్పంతో మేము ఈ కార్యక్రమాన్ని చేయడానికి మా 28వ డివిజన్ నాయకులందరూ సన్నద్ధం అవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 21వ తేదీ ఉదయం కూడా స్వామివారి సుప్రభాత సేవతో ఈ కార్యక్రమం మొదలవుతుంది. 22వ తేదీ కూడా స్వామివారి సుప్రభాత సేవతో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతూ ఉంటుంది. 20వ తేదీ రాత్రి గొప్ప సినీ గాన కచేరీ అంటే పాడుతా తీయగాలో విన్నర్స్ చిన్నపిల్లలతో రాత్రి 6:30 గంటలకి అదొక సపరేటు ఒక డయాస్ కట్టి ఆ డయాస్ కాడ వాళ్ళకి సినీ భక్తి గీతాలు అన్నమయ్య, శ్రీరామదాసు, శ్రీరామరాజ్యం, నమో వెంకటేశాయ ఇలాంటి భక్తి సినిమాలు ఉండే భక్తి పాటల్ని మేము పిల్లల చేత పాడించడం అంటూ జరుగుతూ ఉంది. అదేవిధంగా 21వ తేదీ సాయంత్రం 6:30 గంటలకి బ్రహ్మశ్రీ డాక్టర్ గంగాధర శాస్త్రి గారి ప్రవచన కార్యక్రమం తలపెట్టాం. ఇలాంటి కార్యక్రమాలే కాకుండా 22వ తేదీ సాయంత్రం గతంలో గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక మంచి పార్కుని మాకు చైతన్యపురిలో కట్టించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము స్వామివారి కళ్యాణాన్ని అక్కడి నుంచి ప్రారంభించడం అంటూ జరుగుతూ ఉంది. అదేవిధంగా 22వ తేదీ సాయంత్రం 5 గంటలకి స్వామివారు ఆ పార్కు నుంచి బయలుదేరి నిప్పో ఫ్యాక్టరీ ప్రాంగణంలోకి వచ్చి ఇక మంచి అంటే శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవం, అదే రాత్రి పుష్పయాగం, అన్ని రకాలుగా మంచి మంచి కార్యక్రమాలు చేయతలపెట్టాం. మేము అందరం కలిసిమెలిసి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టడానికి సహకరించిన నిప్పో యాజమాన్యానికి ముఖ్యంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా మాకు వెనకుండి నడిపిస్తున్న మా పెద్దలు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇతర పెద్ద నాయకులకు అందరికీ మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం.
28వ డివిజన్ కార్పొరేటర్ని. గత 6 సంవత్సరాలుగా మేము నెల్లూరు వేదాయపాలెంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుతున్నాము. ఈ సంవత్సరం 7వ సంవత్సరం నిప్పో ఫ్యాక్టరీలో జరుపుతున్నాము. మాకు ఈ కార్యక్రమానికి శ్రీనివాస్ కమిటీ సభ్యులు, మా డివిజన్ నాయకులకి, కోటంరెడ్డి శ్రీధర్ అన్న వాళ్ళకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు ఈ కార్యక్రమం చేసుకోవడానికి నిప్పో ఫ్యాక్టరీకి ఇచ్చిన నిప్పో ఫ్యాక్టరీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి అన్ని కార్యక్రమాలకి విచ్చేసి అందరూ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను.
అట్టే ఉండండి అమ్మా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.